Hi friends, good evening, welcome back to our channel Sangam Lakshmi vlogs. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నానండి. మీరందరూ ఎలా ఉన్నారో నాకైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నానండి. ఈరోజు మీ అందరితో పాటు మరొక వ్లాగ్ షేర్ చేసుకోవడానికి మీ ముందుకైతే వచ్చేసానండి. వీడియో ఎక్కడా స్కిప్ చేయకుండా, మిస్ చేయకుండా చివరి వరకు చూసేయండి. ఫస్ట్ టైం కనుక ఛానల్ని చూసినట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని కొంచెం సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. సో ఇక్కడ నుంచి వ్లాగ్ కంటిన్యూ చేసేద్దాం. ఈ వీడియో వచ్చేసి ఫ్రైడే వ్లాగ్ అనమాట. సో ఫ్రైడే రోజున ఫుల్ వర్షం అండి. ఇంకా తుఫాను స్టార్ట్ అయింది కాబట్టి రోజు వర్షమే పడుతూ ఉందిలేండి. అయితే ఫ్రైడే రోజు మార్నింగ్ కొంచెం తెరపిచ్చింది, మబ్బట్టేసి ఉంది కానీ వర్షం అయితే లేదు. శుక్రవారం అని చెప్పేసి ఇంటి ముందు ఊడ్చేసి ముగ్గైతే పెట్టేశానండి. నేను ముగ్గేసిన ఒక 10 నిమిషాలకి ఇదిగోండి వర్షం అందుకుందనమాట. మొత్తం ముగ్గంతా పోయింది. సో ఇంకా మా వారు ఉదయాన్నే పూజ కూడా చేసుకున్నారనమాట ఈరోజు. ఇంకా పాలకైతే వెళ్ళారండి. కాఫీ తాగేసి రెయిన్ కోట్ వేసుకొని పాలకైతే వెళ్ళారు. తర్వాత పిల్లల్ని స్కూల్కి పంపించాలా వద్దా అన్నట్టుగానే ఇంకా వాళ్ళకి వంట అయితే స్టార్ట్ చేశానండి. బెండకాయ ఫ్రై చేద్దామని చెప్పేసి బెండకాయలు కట్ చేసి వేశాను. ఇంకో పక్కన పాలు కాస్తూ ఉన్నానన్నమాట. శుక్రవారం కదండి, తలస్నానం చేద్దామని చెప్పేసి తలస్నానం చేసే ముందు హెన్నా ప్రిపేర్ చేసుకుంటున్నానండి. హెన్నా వచ్చేసి నేనేమేమి వేసుకుంటానంటే instant henna అనమాట. మా ఇంటి వెనుక పెద్ద గోరింటా చెట్టు ఉంది. వర్షాకాలం కాబట్టి చిలవలు పలవలుగా వచ్చిందనమాట. పెద్ద పెద్ద కొమ్మలు అయితే ఉన్నాయి. అవి మళ్ళీ కట్ చేసామనుకోండి మళ్ళీ ఈ వర్షానికి చిగుర్లు వస్తాయి కదా, లేత చిగుర్లు అని చెప్పి కొన్ని కొమ్మలు అయితే కట్ చేశానండి. కొన్ని కొమ్మలేమో గోరింటాకు అని చెప్పేసి పక్కన పెట్టేశానండి. ఇదిగోండి కొంత ఆకు హెన్నాకని తెచ్చుకున్నాను. సో హెన్నా కోసం నేనేం వాడతానంటే కొంచెం గోరింటాకు, గుంటగరడాకు, మందారమాకు, టీ డికాషన్ అండి, పెరుగు అనమాట. ఇప్పుడు కొంచెం గోరింటాకు తీసుకున్నాను. గుంటగరడాకు వర్షాకాలం కాబట్టి ఇప్పుడిప్పుడే స్టార్ట్ అయిందనమాట. లాస్ట్ ఇయర్ కూడా గుంటగరడాకు చాలా ఉందండి. అప్పుడు గుంటగరడాకు పచ్చడి, గుంటగరడాకు కారం ఇట్లాగనే ఇన్స్టెంట్ హెన్నలాగా చేసుకొని వాడుతూ ఉండేదాన్ని. ఇప్పుడు వాటి విత్తనాలు పడి వర్షాకాలం కాబట్టి ఇప్పుడు మళ్ళీ స్టార్ట్ అయ్యాయన్నమాట. ప్రతి ఒక్కరి ఇంట్లో కరివేపాకు చెట్టు ఎలా ఉంటుందో గుంట గలగరాకు చెట్టు కూడా అలానే ఉండాలండి. దీని పచ్చడి సంవత్సరానికి ఒకసారైనా తింటే చాలా మంచిది, రక్తశుద్ధి అనమాట. హెయిర్కి అయితే బెస్ట్ మెడిసిన్ అనే చెప్పాలి. హెయిర్ గ్రోతింగ్ బాగుంటుందన్నమాట. స్కాల్ఫ్ కూడా చాలా బాగుంటుంది. సో ఇది వాడిన తర్వాత హెయిర్ ఫాల్ అనేది చాలా కంట్రోల్ అయిందండి. రేవతికి కానీ నాకు కానీ హెయిర్ ఫాల్ అయితే చాలా కంట్రోల్ అయింది. సో అప్పటి నుంచి మాత్రం ఈ ఆకును మాత్రం వదలట్లేదండి నేనైతే. సో విత్తనాలు కూడా నా దగ్గర ఉన్నాయి, జాగ్రత్తగా పెట్టేశాను అనమాట. మళ్ళీ మలుస్తాయో లేదో అని చెప్పేసి కొన్ని విత్తనాలు కూడా తీసుకుని జాగ్రత్తగా పెట్టేశాను. వాటి విత్తనాలు ఎలా ఉంటాయంటే నల్ల నువ్వులు ఉంటాయి కదండి, అలా ఉంటాయన్నమాట. నా దగ్గర ఉన్నాయి, ఈసారి వీడియోలో చూపిస్తానులేండి. తర్వాత ఆకంతా మిక్సీ పట్టుకున్నానండి. మెత్తటి పేస్ట్ లాగా మిక్సీ పట్టుకోవాలన్నమాట. స్మూత్గా ఉండాలి పేస్ట్. హెయిర్ని పాయలు పాయలుగా డివైడ్ చేసేసి హెన్నా అప్లై చేసుకోవాలండి. అప్పుడే మంచిగా పడుతుందన్నమాట. ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత కుంకుడుకాయలతో తలస్నానం చేస్తే ఇంకా మంచిదండి. ఎందుకంటే ఈ పీచులు ఉంటాయి కదా, ఆకులు పీచులు ఉంటాయి కాబట్టి సో కుంకుడుకాయలనుకోండి మొత్తం రాలిపోతుంది. షాంపూతో తలస్నానం చేసామనుకోండి బురుజు అయితే వస్తుంది, కానీ ఆ ఆకులు పీచులు ఉంటాయి కదా, సో అవన్నీ ఇంకా తలలోనే ఉంటాయన్నమాట. చికాగ్గా అనిపిస్తుంది, చిక్కుపడిపోతుంది అనమాట. కుంకుడుకాయలతో తలస్నానం చేయడం వల్ల మనకి డాండ్రఫ్ ఉండదు, హెయిర్ కూడా మంచిగా ఉంటుందన్నమాట. కుంకుడుకాయల్లో కొంచెం సీకాయ పొడి ఉన్నా కానీ సీకాయ ఉన్నా కానీ వేసుకున్నారనుకోండి హెయిర్ ఇంకా స్మూత్గా ఉంటుందండి. సో తను అయితే మధ్యాహ్నం టైంలో తలస్నానం చేశాను, మళ్ళీ ఈవినింగ్ టైంలో ఆయిల్ కూడా పెట్టేశానండి. నాకైతే చాలా స్మూత్గా ఉందన్నమాట. నాది కర్లింగ్ హెయిర్ కాబట్టి మీకు చూస్తుంటే అలా ఉంది. నేను కొంచెం ఆయిల్ పెట్టేసుకున్నానండి. మధ్యాహ్నం టైంలో కొంచెం తలనొప్పిగా అనిపించింది. సో అలా అంటే నాకు తలస్నానం చేసిన వెంటనే ఒక గంటకే వెంటనే ఆరిపోతుందిలేండి. తర్వాత వెంటనే నూనె పెట్టేస్తాను. నేను మధ్యాహ్నం టైంలో తలస్నానం చేశాను అనుకోండి ఈవినింగే పెట్టేస్తాను అనమాట. నాకు డ్రైగా ఉందనుకోండి వెంటనే తలనొప్పి వచ్చేస్తుంది. మైగ్రేన్ హెడేక్ ఉన్న వాళ్ళకి ఈ ప్రాబ్లం ఉంటుందన్నమాట. ఈవినింగ్ వచ్చేసి పిల్లల కోసం స్నాక్స్ ప్రిపేర్ చేస్తూ ఉన్నానండి. ఈరోజు స్నాక్స్ వచ్చేసి స్పెషల్ అనమాట. పిల్లలకు కూడా తెలియదు, సర్ప్రైజ్ ఇద్దామని చెప్పేసి ప్లాన్ చేసాము నేను మా వారు. పానీపూరి చేస్తున్నామండి. పానీపూరి కోసం అని చెప్పేసి ఒక స్టవ్ మీద బంగాళదుంపలు పెట్టేశాను. పెద్ద దాంట్లో బంగాళదుంపలు పెట్టేశాను, చిన్న దాంట్లో బఠానీ పెట్టేశాను అనమాట. బఠానీ మార్నింగ్ టైంలో నానబెట్టేశానండి. 10 గంటలకు నానబెట్టేశాను. ఈవినింగ్ 3:30కి అలాగా స్టవ్ మీద పెట్టేశాను అనమాట. పిల్లలు వచ్చేలోపు వాళ్ళకి పెట్టేసేయాలి, సర్ప్రైజ్ ఇద్దామని చెప్పేసి. ఎప్పుడు బయటే కొంటున్నామండి పానీపూరి, ఇంట్లోనే చేసుకుంటే ఆరోగ్యం కదా. బయట 100 రూపాయలకు కొనుక్కున్నా కానీ సరిపోవట్లేదు అనమాట. సో ఇంట్లో 100 రూపాయలు పెట్టామనుకోండి ఇంటిల్లి పాది మొత్తం కడుపు నిండా తినేసేయచ్చు కదా. సో అందుకని చెప్పేసి ఈసారి పానీపూరి ప్లాన్ చేసాము నేను మా వారు. సో చూడాలి ఎలా వస్తుందో అని చెప్పేసి అనుకున్నాం, కానీ నిజంగా చాలా అంటే చాలా బాగా వచ్చిందండి. సో నిజంగా ఇంత బాగా వస్తుందని అసలు అనుకోలేదు. పెద్ద ప్రెషర్ కుక్కర్లో ఒక స్టవ్ మీద బంగాళదుంపలు పెట్టేశాను అనమాట. చిన్న ప్రెషర్ కుక్కర్లోనేమో బంగాళదుంపలు పెట్టేశాను కదా. ఇవి ఉడికేలోపు ఒక ఉల్లిపాయ కట్ చేశానండి. అలాగే 2 పండు టమాటాలు కట్ చేయమన్నారు మా వారు. సో మా వారు నాకు ట్రైనింగ్ ఇస్తున్నారనమాట. ఉల్లిపాయలు ఒకటి కట్ చేశానండి, పండు టమాటాలు 2 కట్ చేశాను. అవైతే పక్కన పెట్టేసుకున్నాను. ఈలోపు మిక్సీ జార్ తీసుకున్నాను. మిక్సీ జార్లో పుదీనా, కొత్తిమీర, చింతపండు, పచ్చిమిర్చి వేసానమాట. ఇది గ్రైండ్ చేసుకోవాలి. అయితే పుదీనా అయితే ఇంట్లోనే ఉందండి, చాలా ఫ్రెష్గా ఉందన్నమాట. పొద్దున పాల నుంచి వచ్చేటప్పుడు కొత్తిమీర తీసుకొచ్చారు మా వారు. అవైతే మిక్సీ పట్టి పక్కన పెట్టేశాను. ఇదిగోండి స్మాషర్ కొన్నాను కదా, ఈ స్మాషర్ అయితే బాగా ఉపయోగపడుతుందండి. ఎలా ఉంటుందో ఏంటో అనుకున్నాను, కానీ చాలా అంటే చాలా బాగా యూజ్ అవుతుందన్నమాట. పప్పు గుత్తి కన్నా ఇది బాగా యూజ్ అవుతుంది నిజం చెప్పాలంటే. స్మాషర్ ఎలా ఉందంటే స్టీల్ ప్లేట్ లాగా వచ్చింది కాబట్టి మనం గట్టిగా ప్రెస్ చేస్తే చాలండి, మెత్తగా అయిపోతుందన్నమాట. పప్పు గుత్తి అనుకోండి గుండ్రంగా ఉంటుంది కాబట్టి మనం గిన్నెలో పెట్టేసి గట్టిగా తిప్పుతూ ఉండాలి. ఇది అలా కాదు, గట్టిగా ప్రెస్ చేస్తే చాలు పప్పు పప్పు అయిపోతుంది అనమాట, మెత్తగా అయిపోతుంది. భలే ఉందండి. సో అంటే నాకు స్టీల్ కడ్డీ ఇంకొంచెం పొడుగుంటే బాగుండేది అనిపించింది. సో అలాగా బంగాళదుంపలు కొన్ని బఠానీలు వేసేసి స్మాష్ చేసేసి పక్కన పెట్టేశారు. కొన్ని బఠానీలు అయితే ఉంచారండి. చాట్ రెడీ అయిపోయిన తర్వాత ఫైనల్గా కలిపేసామనుకోండి, తింటూ ఉంటే బఠానీలు తగులుతూ ఉంటాయి కదా మెత్తగా అని చెప్పేసి కొన్ని బఠానీలు పక్కన పెట్టేశారు స్మాష్ చేయకుండా. తర్వాత ఇదిగోండి స్టవ్ మీద కళాయి పెట్టేసి ఆయిల్ వేశారు, అంటే తాలింపు వేశారనమాట. జీలకర్ర వేసేసి ఉల్లిపాయలు వేసేసారు. ఉల్లిపాయలు త్వరగా మగ్గడానికి కొంచెం ఉప్పు పసుపు వేసేసారనమాట. నేను చెప్పాను కదా ఎర్రని టమాటాలు 2 కట్ చేశాను, టమాటాలు వేసానండి. ఇంకా ఏమైనా కూరగాయలు ఉంటే వేసుకోవచ్చు. ఇవి ప్రెషర్ కుక్కర్లో వేయొచ్చు, కానీ బఠానీలు లేట్గా ఉడుకుతాయి కదా, అందుకని చెప్పేసి కొంచెం సపరేట్గా వేయించుతూ ఉన్నామండి. లేకపోతే బఠానీలు, బంగాళదుంప, టమాటా, ఇంట్లో ఏమైనా కూరగాయలు ఉంటే అవన్నీ వేసేసి ఒకసారి స్మాష్ చేసుకున్నాం అనుకోండి, ఈజీగా అయిపోతుంది. కానీ బఠానీలు కొంచెం గట్టిగా అనిపించాయి, అందుకని ఉడకడానికి టైం పడుతుందని చెప్పేసి అవి సపరేట్గా ఉడికించుకున్నాం అనమాట బఠానీలు. టమాటాలు మగ్గిన తర్వాత మనం పక్కన పెట్టుకున్నాం కదా బఠానీలు ప్రెషర్ కుక్కర్లోనే, అవి వేసేసి ఒక 2 మినిట్స్ తర్వాత మనం స్మాష్ చేసి ఉంచుకున్నాం కదండి బంగాళదుంప బఠానీ స్మాష్ చేసుకుని అవి కూడా వేసుకుంటూ ఉన్నాం అనమాట. అవన్నీ వేసుకున్న తర్వాత ఒకసారి మొత్తం కలిపేసేసి ఒక హాఫ్ లీటర్ వరకు వాటర్ పోసేయాలండి. ఆ వాటర్ పోసేసిన తర్వాత దీంట్లోకి మసాలా పొడులు ఉంటాయి కదండి, అవి వేసుకుంటే ఇంకా చాట్ రెడీ అయిపోయినట్టే. సో ఒక హాఫ్ లీటర్ వాటర్ అయితే పోసుకున్నామండి. వాటర్ పోసేసిన తర్వాత ధనియాల పొడి ఒక స్పూను, జీలకర్ర పొడి ఒక స్పూన్ అండి. ఈ ధనియాల పొడి, జీలకర్ర పొడి నేను ఇంట్లోనే తయారు చేసుకుంటానండి. ధనియాలు కూడా దూరగా వేయించేసి మిక్సీ పట్టుకుంటాను. జీలకర్ర కూడా అంతేనండి, జీలకర్ర కూడా దూరగా వేయించేసి మిక్సీ పట్టుకుంటాను. నాకు 1 మంత్ వరకు వస్తాయన్నమాట. పావు కేజీ పావు కేజీ వేయించుకుంటాను. ఎప్పుడైనా ఎట్లాగా స్పైసెస్గా చేసుకోవాలి అనుకున్నప్పుడు ఇవి వాడుతూ ఉంటానన్నమాట. సో ఇంకా ధనియాల పొడి ఒక స్పూను, జీలకర్ర పొడి ఒక స్పూను, గరం మసాలా పొడి ఒక స్పూన్ వేశాను. అలాగే కారం మీ రుచికి సరిపడినంత, అంటే కొంచెం స్పైసెస్ ఎక్కువగా కావాలి అనుకున్న వాళ్ళు కొంచెం కారం ఎక్కువ వేసుకుంటారు. ఇంకా పిల్లలు కూడా తింటారు కాబట్టి మేము కొంచెం వేసామన్నమాట కారం. అందులో పచ్చిమిర్చి వేసాం కాబట్టి మనం పచ్చిమిర్చి ఘాటుగా ఉన్నాయండి, అందుకని చెప్పేసి ఒక స్పూన్ కారం వేసాము. అర స్పూన్ చాట్ మసాలా వేసామండి. వాటర్ పోసాం కాబట్టి వాటర్ అంతా చిక్కబడిపోవాలి. సో ఈ మసాలా పొడులన్నీ కూడా ఉడికి మంచి అరోమా వస్తుందన్నమాట, మంచి స్మెల్ అయితే వస్తుంది. చాట్ మసాలా ఇంకా రెడీ అయిపోయిన తర్వాత ఫైనల్గా కొత్తిమీరతో గార్నిష్ చేసుకున్నామండి. చాట్ మసాలా అయితే రెడీ అయిపోయింది. తర్వాత మనం పేస్ట్ కొత్తిమీర, పుదీనా, చింతపండు వేసి పేస్ట్ పట్టుకున్నాం కదా, దాంట్లో కొంచెం వాటర్ పోసేసి ఇదిగోండి ఇలా ఫిల్టర్ చేసుకుంటూ ఉన్నాం అన్నమాట. ఇలా ఫిల్టర్ చేసుకోవడం వల్ల కొత్తిమీర, పుదీనా అవి మరీ అంత మెత్తగా గ్రైండ్ చేసుకోలేం కదండి, అవి పీచులు ఉంటాయి కదా, అవి వచ్చేస్తాయి అన్నమాట. రుచికి సరిపడినంత సాల్ట్ వేసుకోండి. సో చింతపండు సరిపోకపోతే చింతపండు గుజ్జు ఏమన్నా ఉంటే కొంచెం కలుపుకుంటే సరిపోతుంది. నేను వేసిన చింతపండు అయితే సరిపోయిందండి. సో చాట్ అయితే రెడీ అయిపోయింది. మనకి పానీపూరిలోకి వాటర్ కూడా రెడీ అయిపోయిందనమాట. ఇంక తర్వాత రెడీమేడ్ పానీపూరి అనమాట మా వారు తీసుకొచ్చారు. హాఫ్ కేజీ వచ్చేసి 50 రూపాయలంట, ఒక హాఫ్ కేజీ దాకా తీసుకొచ్చారండి. సో ఇవి కూడా ఇంట్లో తయారు చేసుకోవచ్చు కానీ సో ఇంకా రెడీమేడ్గా ఇప్పుడు దొరుకుతున్నాయి కదా అని చెప్పేసి మా వారు తీసుకొచ్చారులేండి. బాంబే రవ్వ మైదా పిండి వేసి పూరీలు చేస్తారు కదండి, ఇంట్లో చేస్తానని చెప్తే ఎలా వస్తాయో ఏంటో అని చెప్పి బయట తీసుకొచ్చారనమాట రెడీమేడ్గా. సో నూనె వేడయ్యాక వేశాను. అయితే ఏంటంటే దూరగా ఉన్నప్పుడే తీసానమాట, కొంచెం ఎర్రగా వేగాలి. అయితే దూరగా ఉన్నప్పుడే తీసాను కాబట్టి అవి కొంచెం క్రంచీగా లేకుండా కొంచెం మెత్త మెత్తగా ఉన్నాయన్నమాట ఒక పక్కన. సో తర్వాత నెక్స్ట్ టైం మళ్ళీ రెండోసారి కూడా వేయించానులేండి, అప్పుడైతే ఎర్రగా వేయించాను. ఇదిగోండి ఒక ప్లేట్ పూరీలు అయితే వేయించాను. ఇంకో పక్కన రసం కూడా రెడీగా ఉంది. చాట్ అయితే మిగిలిపోతుందేమోనని భయపడ్డారు మా వారు, అంటే కొంచెం ఎక్కువగా అయింది. బంగాళదుంపలు ఒక 4 ఎక్స్ట్రా వేశారనమాట. నేను 2 వేద్దాం అనుకుంటే మా వారు 2 సరిపోతాయో లేదో అని చెప్పేసి ఇంట్లో చేసుకుంటున్నాం కాబట్టి కొంచెం ఎక్కువగా పెట్టుకుంటాం కదా చాటు, సో అందుకని చెప్పేసి చాటు కొంచెం ఎక్కువ చేశారనమాట.
మిగలలేదులేండి, కరెక్ట్గా సరిపోయింది. ఇంకా సన్నగా ఉల్లిపాయలు కూడా చాప్ చేసి అక్కడ రెడీగా పెట్టానమాట. మా వారేమో ఒకసారి స్పెషల్గా పానీపూరి తిన్నారంట, అంటే పెరుగు వేసి చేశారంట. పెరుగు పంచదార వేసి ఇలా ఇచ్చారంట చాట్ వేసి. అది బాగుందని చెప్పేసి పెరుగు పంచదార కలిపి తీసుకొని రమ్మన్నారు. పెరుగు పంచదార కలిపి తీసుకొచ్చానండి. మా వారి చాట్ పెట్టుకొని అది కూడా వేసుకొని తినేశారు. నాకు తీతీగా ఉంటే ఇష్టం ఉండదని చెప్పేసి నేను మామూలుగా చాటను రసం పోసుకొని తినేశానండి. పిల్లలైతే మంచి కాంప్లిమెంట్ అయితే ఇచ్చారండి, చాలా బాగున్నాయని చెప్పారు. రోడ్ సైడ్ పానీపూరి ఎలా ఉన్నాయో అంతకన్నా బాగున్నాయని చెప్పారనమాట. ఇంకా చాట్ కూడా ఎక్కువ ఎక్కువ పెట్టుకొని తినేసాము. బయట కొంటే అంత చాట్ రాదు, కానీ రసం మాత్రం ఫ్రీ అని చెప్పేసి 3-4 ప్యాకెట్లు వేస్తారు, కానీ చాట్ అయితే ఒక ప్యాకెటే ఇస్తారండి. సో కొంచెం కొంచెం పెట్టుకొని వాటర్ ఎక్కువ పోసుకొని తినేస్తాం అనమాట. సో మేము ఇంట్లో చేసుకున్నాం కాబట్టి చాట్ ఎక్కువ పెట్టుకొని వాటర్ తక్కువ పోసుకొని తినేసామన్నమాట. చాలా అంటే చాలా బాగున్నాయండి. ఇంకా నైట్ వచ్చేసి గోరింటాకు పెట్టుకుంటూ ఉన్నామండి. మధ్యాహ్నం టైంలో మిక్సీ పట్టేశాను అనమాట. హెన్న ప్రిపేర్ చేసుకున్న తర్వాత గోరింటాకు కూడా మిక్సీ పట్టేశాను. చింతపండు, పెరుగు, నిమ్మకాయ వేసి మిక్సీ పట్టేశాను అనమాట. సో ఆషాడ మాసం కాబట్టి ఈ టైంలో అందరూ గోరింటాకు పెట్టుకుంటూ ఉంటారు కదా. ఇంకా మా వారు, నేను, రేవతి మధ్యాహ్నం టైంలో పెట్టుకున్నామండి. అరుణేమో మధ్యాహ్నం టైంలో వద్దన్నాడండి. ఇంకా నైటు మా వారు కుడి చేతికి కూడా పెట్టమని చెప్పారు. మా వారికి రేవతికి కుడి చేతికి పెడుతూ ఉంటే అరుణ్ నాకు కూడా పెట్టమ్మా అన్నాడు. చూసారు కదండి, గోరింటాకు 2 అవర్స్ పెట్టుకున్నారనమాట. ఎర్రగా బండిపోయింది. ఇంకా అంత ఎర్రగా బండేసరికి మా వారు కుడి చేతికి కూడా పెట్టుకుంటానని చెప్పేసి కుడి చేతికి కూడా పెట్టించుకున్నారు. నేనే పెట్టేశానమాట. ఇంకా అరుణేమో ఒక చేతికి పెట్టుకున్నాడు, రేవతికి కుడి చేతికి పెట్టేసుకుంది. ఇంకా ఎడం చేతికేమో మధ్యాహ్నం టైంలో పెట్టుకుందనమాట. ఇదిగోండి నాకు ఇలా ఉందనమాట. మా వారికి అయితే థిక్ మెరూన్ కలర్లో వచ్చేసిందనమాట. నాకేమో చూసారు కదండి రెడ్ కలర్లో వచ్చేసిందనమాట. సో 2 అవర్స్కే బాగా పండిందండి గోరింటాకు. నాకు నైట్ టైం పెట్టుకోవడం అంటే ఇష్టం అండి గోరింటాకు. ఎందుకంటే మధ్యాహ్నం టైంలో పెట్టుకున్నాం అనుకోండి ఏదో ఒక పని ఉంటుంది, అందుకని చెప్పి వెంటనే తీయాల్సి వస్తుంది. గోరింటాకు సరిగా పండదు కదా. నైట్ టైం అనుకోండి పెట్టుకొని పడుకుంటాం కాబట్టి మార్నింగ్ లేచేసరికి చక్కగా ఎర్రగా పండుతుందని చెప్పేసి నేను ఎక్కువ నైటే పెట్టుకుంటాను. అయితే ఇంకా ఈరోజు పిల్లలకి వర్క్ ఉంటుంది, అది కాక వర్షాకాలం కాబట్టి చలి పుడుతుందని చెప్పేసి మధ్యాహ్నం టైంలో పెట్టేసుకున్నానండి. సో చూసారు కదండి ఈరోజు వ్లాగ్ నచ్చిందా? నచ్చితే లైక్ చేసి షేర్ చేసి కామెంట్ చేయండి. ఫస్ట్ టైం కనుక ఛానల్ని చూసినట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని కొంచెం సపోర్ట్ చేయండి. అబ్బా, రేపు వ్లాగ్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను.